అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడే అందిన వార్త, జనవరి ఒకటి నుంచి వీటి ధరలు భారీగా పెంపు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రాష్ట్రంలో వచ్చే ఏడాది జనవరి ఒకటి నుంచి కొత్త రిజిస్ట్రేషన్ ఛార్జీలు అమల్లోకి రాబోతున్నాయి. పట్టణాలు, గ్రామాల్లో ఒకేసారి కొత్త విలువలు అమల్లోకి తీసుకురావాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆయా ప్రాంతాల అభివృద్ధి, ఇతర అంశాల ప్రాతిపదికన ప్రస్తుతం ఉన్న దానిపై పది శాతం నుంచి పదిహేను శాతం వరకు విలువలు పెరిగే అవకాశం అయితే ఉంది. వైఎస్ఆర్సీపీ హయాంలో మాదిరిగా అసమానతలు లేకుండా శాస్త్రీయ విధానంలో విలువల పెంపు జరిగేలా కసరత్తు చేస్తున్నారు. ఇక రిజిస్ట్రేషన్ విలువలతో పాటు నిర్మాణ విలువలు కూడా సవరిస్తున్నారు. జిల్లా జాయింట్ కలెక్టర్ పర్యవేక్షణలో నిర్దిష్టమైన మార్గదర్శకాలకు అనుగుణంగా సిద్ధం చేసే విలువల సవరణ ప్రతిపాదనలకు జిల్లా కమిటీలు ఆమోదిస్తాయి. అనంతరం ఈ నెల ఇరవయో తారీఖున సబ్ రిజిస్టర్ కార్యాలయాల నోటీసు బోర్డుల్లో ఉంచుతారు. వీటిపై ఈ నెల ఇరవై నాలుగు వరకు సలహాలు, అభ్యంతరాలు, సూచనలు స్వీకరించనున్నారు. వీటి పరిశీలన ఈ నెల ఇరవై ఏడు వరకు జరుగుతుంది. ఇక రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి కొత్త రిజిస్ట్రేషన్ విలువలు అమలు చేసేందుకు వీలుగా చర్యలు తీసుకోవాలని జిల్లా రిజిస్టర్లను ఆదేశిస్తూ రాష్ట్ర రిజిస్ట్రేషన్ స్టాంపుల శాఖ ఐజీ శేషగిరిబాబు సోమవారం ఉత్తర్వులు ఇచ్చారు. ప్రభుత్వ మార్గదర్శకాలకు అనుగుణంగా అవసరమైన చర్యలు తీసుకోవాలని నిర్దేశించారు. వైఎస్ఆర్సీపీ సర్కార్ రిజిస్ట్రేషన్ విలువల పెంపులో నిర్దిష్టమైన విధానాలు పాటించకపోవడంతో క్షేత్రస్థాయిలో అసమానతలు చోటు చేసుకున్నాయి. ఎన్డీఏ ప్రభుత్వ చర్యలతో ఇవి తొలగనున్నాయి.